దేశంలో ప్రధాని నరేంద్ర మోదీ పాలనలో, రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో క్రైస్తవులపై దాడులు పెరిగిపోయి హింసాత్మక సంఘటనలు జరుగుతున్నా ఎవరూ స్పందించకపోవటం దారుణమని ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ రాష్ట్ర అధ్యక్షుడు bishop doctor M Ramesh Kumar ఆందోళన వ్యక్తం చేశారు. మణిపూర్లో క్రైస్తవుల చర్చిలు, పాస్టర్లపై విచక్షణారహితంగా దాడులు చేస్తూ మోదీ, జగన్ నోరెత్తి మాట్లాడలేదన్నారు. స్థానిక పిడ్రగై పంచాయతీ పరిధిలోని బాపూజీ నగర్లో ఉన్న చర్చిలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ క్రైస్తవులపై దాడులు, హింసాత్మక ఘటనలు అరికట్టాలని, పాస్టర్లకు సువార్త ప్రకటించేందుకు స్వేచ్ఛ కల్పించాలని, రాజమహేంద్రవరంలో బాప్తిష్టం ప్రకటించేందుకు ప్రత్యేక స్థలాన్ని కేటాయించాలని డిమాండ్ చేశారు. బీజేపీ నాయకులు చర్చిలపై ఉన్న సిలువలకు జై శ్రీరామ్ అన్న జెండాలు కడుతున్నారని, దీన్ని తీవ్రంగా పరిగణించాలని కోరారు. క్రైస్తవులు చాలా శాంతి కాముకులుగా సమాజాభివృద్ధికి సువార్త ప్రకటిస్తూ ముందుకు సాగుతున్నారన్నారు. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ త్వరలో పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడానికి సిద్ధమవుతున్నామని వెల్లడించారు. Vice president Y Prabhakar, secretary P Ramu, సంయుక్త కార్యదర్శి C Sharon Kumar, treasurer D Anand, సభ్యులు A K M Christopher, G Srikanth, A Raju, S Yakob, A Raj Kumar, Timothy, Purna, Daniel Kumar పాల్గొన్నారు.
ఇదే వంక మీద కొట్టేయడం, రాముడు మహారాష్ట్రలో బొంబాయిలో కూడా రోడ్డు మీద వెళ్ళే క్రైస్తవులు పరిగెట్టేస్తున్నారు, కర్రలతో కొట్టేస్తున్నారు. ఇది ఎంత అరాచకాలు జరగకూడదని ప్రార్థన చేస్తాం. రెండోది మేము పాలు పంచుకుంటాం. రాబో దినాల్లో పెద్ద ధర్నా మేము చేస్తాం స్టేట్ వైడ్గా, అన్ని అందులో అనుమానం ఏమీ లేదు. కాబట్టి మేము అడిగేది ఒకటి, మా డిమాండ్ ఒకటి, రాజమండ్రిలో బాప్తిస్టాలకి స్థలం కావాలి. రెండోది క్రైస్తవులకి మత స్వేచ్ఛ కావాలి. మూడోది అరాచకాలు తగ్గాలి. చర్చిల్లోకి వెళ్ళి కొట్టేస్తున్నారండి. ఒక ఆడవాడిని జుట్టుచ్చుకుని లాక్కొచ్చారు, నేను ఫేస్బుక్లో చూశాను. ప్రార్థన చేసుకుని మోకాళ్ళ మీద ప్రార్థన చేసుకుంటే ఆ సహోదరుని జుట్టు పట్టుకుని బలబలా బయటికి లాక్కొచ్చేసారు. ఎంత అన్యాయం అండి. ఏం చేసింది ఆవిడ? ఎప్పుడైనా క్రైస్తవులు హిందువులు గుళ్ళోకి వెళ్ళి అలా చేశారా? ఎప్పుడైనా క్రైస్తవులు హిందువులు గుళ్ళోకి వెళ్ళి అల్లరి చేశారా? క్రైస్తవులు ఎప్పుడైనా హిందువులు గుళ్ళు పైకెక్కి సిలువ జెండా ఏమైనా పాతారా? అటువంటి పిచ్చి పనులు ఏమైనా చేశారా? ఎందుకు ఇలా చేస్తున్నారు పిచ్చి పనులు? కారణం ప్రభుత్వం, కారణం మోడీ, కారణం సీఎంలు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల సీఎంలు ఒక్కళ్ళైనా ముందుకొచ్చి మేము క్రైస్తవుల తరఫున పనిచేస్తాం, క్రైస్తవులు మేము హామీ ఇస్తున్నాం చెప్పమనండి, మేము సంతోషిస్తాం. లక్షలాది మంది వారి తరపున మేము ఉంటాం. రాబో దినంలో వాళ్ళు గెలిపిస్తాం. అది ఏ పార్టీ అయినా సరే మాకు సపోర్ట్ చేస్తాను, మేము ఖచ్చితంగా గెలిపిస్తాం.
శాంతియుతముగా ప్రతి కార్యమును జరగాలని మా యొక్క ఉద్దేశము. కనుక హిందూ దేశంలో మూడు మతాలు ఉన్నాయి, అది అందరికీ తెలుసు. ఏ మతాన్ని మేము కించపరచట్లేదు, మా భక్తిని మేము చేసుకుంటున్నాం. అలాగే ముస్లిం సోదరులు ముస్లిం చేసుకుంటున్నారు, అలాగే హిందూసు వారి వారి దేవాలయంలోకి వెళుతున్నారు. దయచేసి మా దేవాలయములకు హిందువులు ప్రవేశించకూడదు. ఎందుకనగా మేము చేసేది దైవికమైనటువంటి భక్తే తప్ప ఇది మత మార్పిడి కాదు. ఒక వ్యక్తి ఈ లోకములో జన్మించిన వ్యక్తి ఏ మతస్థుడైనా పరలోకానికి వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశమే ఉన్నది కనుక ఇది మత మార్పిడి కాదు, ఆధ్యాత్మిక జీవితంలో మేము సాగుతున్నాము కనుక దీనికి రాష్ట్రము వారు అలాగే మోడీ గారు మాకు సహకరించి ఈ క్రైస్తవుల జోలికి మీరు వెళ్ళవద్దు అని ఒక సిద్ధాంతాన్ని బయలుపరచాలని మేము మా దేవుని పేరట మేము కోరుచున్నాం.